ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించాలనేటటువంటి ఒక సంకల్పంతో, అలాగే వారిలో ఒక అవగాహన కల్పించే నిమిత్తం, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సైకిల్ ఉపయోగించండి, ఆరోగ్యంగా జీవించండి, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించండి అనే ఒక నినాదంతో ఇప్పుడు మనం నవంబర్ ఒకటో తారీఖు నుండి ఈ సైకిల్ యాత్ర వేసింది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వేసామండి ఈ సైకిల్ యాత్ర. బరంపురం ఒరిస్సా నుంచి ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం వరకు వేయడం జరిగిందండి. మొత్తం రెండు వందల యాభై కిలోమీటర్లు అండి. మొత్తం ఈ సైకిల్ యాత్ర మొత్తం బరంపురం, ఇచ్చాపురం, పలాస, అలాగే నౌపాడ, కోటబొమ్మాళి, శ్రీకాకుళం మీదుగా మొత్తం సైకిల్ యాత్ర సాగిందండి. రణస్థలం, రణస్థలం పూసపాటి రేగ, పూసపాటి రేగ నుంచి విజయ విజయనగరం కలిసి వెళ్ళలేదండి, డైరెక్ట్ వైజాగ్ అండి. వైజాగ్ వరకు మొత్తం వీడియో ఉంటుంది. వైజాగ్ అంటే మన వైజాగ్ మన వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం వరకు వీడియో ఉంటుందండి. మొత్తం అంతా తిరిగి లేదండి, అక్కడ వరకు మొత్తం వీడియో మొత్తం షూట్ చేయడం జరిగిందండి. అక్కడ వరకు మొత్తం షూట్ చేయడం జరిగిందండి. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పర్యావరణం పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిదండి. ఎందుకంటే ఈ రోజున మొత్తం పర్యావరణం మొత్తం కాలుష్యం అయిపోతుందండి. మొత్తం ధూళి వల్ల అవనివ్వండి, అలాగే శబ్ద కాలుష్యం అవనివ్వండి, వాయు కాలుష్యం అవనివ్వండి, నీటి కాలుష్యం అవనివ్వండి, రకరకాలుగా కాలుష్యం అవుతుంది. అది మా దానివల్ల మనందరం కూడా రోగాలు బారిన పడడం అని ఇలాంటివి జరుగుతున్నాయండి. కాబట్టి ఏంటంటే మనందరం కూడా ఈ పర్యావరణ పరిరక్షణ కోసం మనందరం బాధ్యతతో ఉండాలండి. తిరిగిలేదండి. మొక్కలు పెంచడం అని మ్యాక్సిమం ప్రతి ఒక్కరం కూడా ప్రతి శుక్రవారం ఒక డ్రై డే పాటించామనుకోండి, దానివల్ల దోమలు వ్యాప్తి చెందకుండా ఉంటాయండి. ఒక్క శుక్రవారం చాలు డ్రై డే మొత్తం పాటిస్తే తిరిగిలేదండి. మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. అలాగే పర్యావరణ పరిరక్షణ ఒక్కరోజు కనీసం మనం బళ్ళు వాడకుండా, మన ఇంట్లో ఉన్నటువంటి వాహనాన్ని వాడకుండా కనీసం ఒక్కరోజు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ను వాడుకుంటే తిరగలేదు. దానికి స్ఫూర్తి ఈ రోజు మన విశాఖపట్నం మేయర్ గారు ఉన్నారు, గొలగాని హరివెంకట కుమారి గారు, ఆవిడ తిరిగిలేదండి. ప్రతి శుక్రవారం కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ వాడతారు తప్ప కారుని కానీ దేని వాడరు. దానివల్ల దానివల్ల కూడా ఇంచుమించు చాలా మటుకు పొల్యూషన్ కంట్రోల్ అవుతుందండి. అదేవిధంగా అలాగే మనం తాలూకు మనం లైటింగ్ లైట్లు వేస్తూ ఉంటాం ఇష్టం వచ్చినట్టుగానే. మనం అవసరమైనంత వరకు లైట్లు వేయాలండి, అవసరం అవసరం మానేసుకోవాలండి. లైట్లు ఆపి లైట్లు ఆపేసుకుని ఆ గది ఉంచుకుంటే దానివల్ల అంటే కరెంట్ ఆదా అవుతుంది. అలాగే ఈ విద్యుత్ ఉత్పత్తి చేయడం కోసం ఈ థర్మల్ పవర్ ప్లాంట్ల తాలూకా నుంచి విద్యుత్ ఉత్పత్తి విద్యుత్ వినియోగం తగ్గడం వల్ల ఏంటంటే అది మన బొగ్గు అది వాడతారు విద్యుత్ ఉపయోగం, ఆ బొగ్గు కూడా కొంతలో కొంత తగ్గడం వల్ల కూడా మన పొల్యూషన్ కంట్రోల్ అవుతుందండి. ఏ విధంగా అయినా సరే చాలా రకాలుగా అండి, అంతా మన చేతిలో ఉందండి. ఈరోజు కాలుష్యాన్ని అరికట్టుకోవాలంటే అది మన చేతిలో ఉందండి. చెట్లను బాగా పెంచాలండి, మొత్తం ధూళి దుమ్ముని రక్షించే చెట్లు అయ్యి అడ్డుకుంటాయండి. మెయిన్ చెట్లు అడ్డుకుంటాయండి, వేరే వేరే అడ్డుకోండి, తిరిగి లేదండి. ఈ రోజున ప్లాస్టిక్ చాలామంది సోకాళ్ళ మీద వాళ్ళు ఏంటంటే చెప్తున్నారు, వాళ్ళు మరి బహుశా నడ్డం వల్ల వాళ్ళు ఒళ్ళు తగ్గిపోద్దని భయమో, లేదంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ప్రయాణం చేయడం వల్ల అలాగే ప్రెస్టీజ్ దెబ్బతింటుందని భయం అంత మొత్తం అంతా ప్లాస్టిక్ మీద వేసేస్తున్నారండి. ఈ రోజు పర్యావరణం ప్లాస్టిక్ వల్ల దెబ్బ పర్యా ప్లాస్టిక్ నుంచి ధూళి దుమ్మేం రాదండి. ప్లాస్టిక్ ఎప్పుడు మనకి ప్రమాదం, ప్లాస్టిక్ కాలితే మనకు ప్రమాదం అండి. అలాగే ప్లాస్టిక్ వెళ్ళి ఏ కానాల దగ్గర జామ్ అయిపోయింది, వాటర్ అది జామ్ అయిపోయి ఆ ఇన్కేస్ వర్షాలు వచ్చినప్పుడు అది నిండిపోయి మొత్తం రిటర్న్ కొట్టి వీధుల్లోకి వాటర్ రావడం, వీధులు నిండిపోవడం జరుగుతుంటుంది తప్ప ప్లాస్టిక్ లేదా సముద్రంలో కలిసిన జలచారాలు తినేయడం వల్ల తిన తినేసి తినేయడం జలచారాలు ప్రాణాలు ముప్పు వస్తుంటుంది. మనం అట్లా ఇంక ప్లాస్టిక్ పారేయడం వల్ల ఏంటంటే ఈ మూగ జీవులు ఉన్నాయి, ఆవులని అని అవి తినడం వల్ల వాటికి ప్రాణానికి ప్రాణాంతకం అవుతుంది. అంతే ప్లాస్టిక్ని వాడాల్సిన రీతిలో వస్తే వాడితే ఏముండదు. ఒక ప్లాస్టిక్ కవర్ ఉందనుకోండి, దాన్ని మూడు నాలుగు సార్లు వాడామనుకోండి ఇంచుమించు ప్లాస్టిక్ మొత్తం బంద్ అయిపోతుంది, తిరిగిలేదు. అలాగని చెప్పి మేధావులు చెప్తున్నారు, ప్లాస్టిక్ మొత్తం ఆపేసి గుడ్డ నా గుడ్డ నార సంచులు కానీ వాడకం కానీ ఎక్కిన ఎక్కువైనట్టయితే మొత్తం ప్రకృతి వనరుల మీద కంపల్సరీగా ఒత్తిడి పెరిగే ప్రమాదం ఉందండి. సో మొత్తం అది ఎక్కడ చెట్ల నుంచి తయారు చేస్తారు, ఆ బెర్ర నుంచి తయారు, కలప నుంచి తయారు చేస్తారు, అలాగే జంతువులు బొచ్చు నుంచి తయారు చేస్తారు. ఎన్ని జంతువులు చంపాలని, ఎన్ని ఎన్ని బ్యాగులు సప్లై చేయడం కోసం. కాబట్టి ఏంటంటే ప్లాస్టిక్ కవర్లు అవసరమైనంత వాడండి, అంతే. పరిమిత స్థాయిలో వాడినట్టయితే ప్రకృతి మీద ఎట్టి పరిస్థితులు ఒత్తిడి పడదండి. ఈ అక్కర్లేదండి, మనం తిరిగి లేదండి. ఈ ప్లాస్టిక్ ఈ గుడ్డ నారసంచులు వాడడం వల్ల ఏంటంటే ఈ ఈ ముసుగులోనే విలువైన అటవీ సంపద స్మగ్లర్ల చేతుల్లో కూడా పడే అవకాశం ఉందండి. వాళ్ళు ఏం చేస్తారు, ఈ ప్లాస్టిక్ మొత్తం ఈ గుడ్డ నారసంచుల కోసం ఉపయోగించుకోవడం కోసం కలప పట్టుకెళ్తామని చెప్తారు. అది తీసుకెళ్ళి ఏం చేస్తారు, కొంత కలపనే గుడ్డ నారసంచులు వాడడం కోసం ఉపయోగిస్తారు, మిగతా ఏం చేస్తారంటే ఆ స్మగ్లింగ్లు చేసుకుంటారు. సంఘ విద్రోహ శక్తుల చేతుల్లోకి వెళ్ళే ప్రమాదం కూడా ఉందండి. ఈ విషయంలో కూడా మనం జాగ్రత్తగా ఉండాలండి. అలాగే మన ఇంట్లోని ఎల్ఈడి లైట్లు వాడుతున్నామండి. ఎల్ఈడి లైట్ అనేది మన మన కరెంట్ను ఆదా చేస్తుంది అనుకుంటున్నాం తప్ప దానివల్ల బోల్డ్ వేడి పెరుగుతుంది, మన కంటికి కంటికి బోల్డ్ రేడియేషన్ తగులుతుందండి. ఎల్ఈడి లైట్లు వాడకం తగ్గి ఇదివరకు మనం ఎలాగైతే వాడుకునేవాళ్ళం ట్యూబ్ లైట్ అని, సిఎఫ్ఎల్ లైట్ అని, అలాగే ఫిలమెంట్ లైట్ అని, అవి వాడుకున్నట్టయితే కాంతి కాంతి వస్తుంది, భూమి కూడా అంత తొందరగా వేడెక్కదండి. ఏది విద్యుత్ తగ్గుతుందని చూస్తుంది, భూమి వేడికి ఎంత ప్రమాదం తెలుసండి, చాలా డేంజర్ అండి. మొత్తం ప్రకృతి అతివృష్టి అతివృష్టి అనావృష్టి అటువంటి భూమి వేడెక్కడం వల్ల వస్తూ ఉంటాయండి అటువంటివన్నీ. కాబట్టి ఏంటంటే ఆ విషయంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి, తిరిగి లేదండి. ఎల్ఈడి లైట్లు అనేవి డెకరేషన్ ఐటమ్స్గా వాడుకోవాలి తప్ప రంగురంగుల ఎల్ఈడీలు మన ఇంట్లో రెగ్యులర్ యూస్కి వాడుతాం. ఎవరో చెప్పి మనకి మన రెండు వేల పద్నాలుగు నుంచి అట్లా వాడకాన్ని పెంచేశారు ప్రతిదానికని. కానీ దాని వల్ల చాలా ప్రమాదం అండి ఎల్ఈడి లైట్ల వల్ల. అట్లా వాడకం తగ్గించుకుంటే భూతాపం అనేది పెరగదండి. భూమి మీద ఉన్నటువంటి ఉష్ణోగ్రత అనేది కంట్రోల్లో ఉంటుందండి. ప్రతి సంవత్సరం సంవత్సరం ఎండలు వేడెక్కిపోతున్నాయి చూస్తున్నాం కదండి. సో అదే మనం ఓజోన్ పొరను కూడా తగ్గించుకోవాలండి. ఓజోన్ పొరను రక్షించుకునే అవకాశం ఎంతైనా ఉందండి. ఓజోన్ పొర రక్షించుకునే అవకాశం అంటే ఈ పొల్యూషన్ వల్ల ఓజోన్ పొర బొక్కడిపోతుంది, బొక్కడిపోవడం ఎల్నీనో కిరణాలు భూమి మీద పడడం, అల్ట్రావైలెట్ రేస్ పడడం, అది మానవాళి మనుగడకే చాలా ముప్పు అండి వాటి వల్ల. సో కాబట్టి ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి, తిరిగి లేదండి.
అదేవిధంగా ఈ పర్యావరణ పరిరక్షణ మాత్రం ప్రతి ఒక్కరు మనం దాన్ని ఎంత జా ఎంత మనం ఈ పచ్చదనం అనేది, పచ్చదనం పరిశుభ్రత అనేది మనం ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే ఈ మొత్తం ఈ భూమండలానికి అంత మంచిదండి. నెక్స్ట్ ఇంకో ఇంకో తప్పుడు పని మనం చేస్తూ ఉంటామండి. ట్రైన్లోని అలాగే సినిమా హాల్కి మనం వెళ్తాం, వెళ్ళి టాయిలెట్స్ వాడతామండి. వన్ సైడ్ వేసుకో లేదా టూ ఏది మొత్తం వాటికి సరిపడా నీళ్ళు మనం ఉపయోగించినట్టయితే అది క్లీన్గా ఉంటుందండి. ఇక మనం ఆ పని చేయమండి, చేయకుండా మనం అట్లా అశుభ్రంగా వదిలిపెట్టి వచ్చేస్తూ ఉంటామండి. వాటి వల్ల ఏంటంటే ఇంకా అశుభ్రత అయిపోయి దానివల్ల రోగాలు రుసులు వచ్చే ప్రమాదం కూడా ఉన్నదండి. రైళ్ళు మెయిన్ రైల్లో ట్రైన్స్లో ఇలా చేస్తూ ఉంటారు చాలామంది. ఆ విధానం మంచి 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 విధానం కాదండి. సో కాబట్టి ఏంటంటే ఇటువంటి విషయాలు మనం కొద్దిగా సామాజిక స్పృహ కలిగి ఉన్నట్టయితే మనకే మంచిదండి, తిరిగి లేదండి. అదే అదే ఇది ఒకటే కాదండి. ప్రస్తుతానికి మన సైకిల్ యాత్ర శ్రీకాకుళం రణస్థలం వైపుకి వెళ్తుందండి, తిరిగి లేదండి. మరి కాసేపట్లో విజయనగరం జిల్లాలోకి ఎంటర్ అవుతుందండి. అదే అండి మెయిన్ మనం ఏంటంటే దేనికైనా సరే కొంత డిస్టెన్స్ అనుకుని నడుచుకుంటూ వెళ్తే మంచిదండి. మనం ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మన బాడీ వలుస్తుంది. ప్రతిదానికి మనం బైకులు వాడడం అని, బళ్ళు మీద వెళ్ళడం అని, వీటి వల్ల ఏంటంటే ఆ ఇంధనానికి మనం డబ్బులు ఖర్చు పెడితేనే కదండి పెట్రోల్ అనేది వస్తుంది. సో ఆ పెట్రోల్ అనేది కూడా భూమిలో నుంచి వచ్చేటటువంటి దానితో పెట్రోల్ తయారు చేస్తారు. మాట మాటికి భూమిలో నుంచి అడుగుని తీయడం వల్ల ఏంటంటే అది భూమి కూడా చాలా ప్రమాదం అండి. అది భూమి తాలూకు పటుత్వం దెబ్బతినే ప్రమాదం ఉందండి. దానివల్ల ఆ భూమి మామూలు తిరిగిందని దాన్ని మొత్తం మిషనరీతో తీస్తాం, భూమి పొరల మీద ఒత్తిడి పెరుగుతుందండి. ఈ ఒత్తిడి పెరిగి భూకంపాలు అంటే ఇటువంటివి కూడా వస్తూ ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే పెట్రోల్ అనేదాన్ని కూడా మనం ఆదా చేసుకుంటే అది మనకు మంచిదండి. మ్యాక్సిమం ఏంటంటేనండి మనం చాలా మటుకు మనం యాక్చువల్గా మరి చెప్తున్నారు ఎలక్ట్రికల్ ఒక ఎలక్ట్రికల్ వాహనాలు ఉపయోగించి, ఆ ఎలక్ట్రికల్ వాహనాలు ఉపయోగించినా సరే పర్యావరణ దెబ్బేనండి. ఎలక్ట్రిక్ కరెంట్ మనం లాగుతాం, కరెంట్ వాడతాం, పొగ రాకపోవచ్చు కానీ కరెంట్ వాడుతున్నాం. మన కరెంట్ ఉత్పత్తి అంటే పవర్ ప్లాంట్ నుంచి రావాలండి, ఉత్తునికి రాదు కానీ కరెంటు. సో కాబట్టి ఏంటంటే దేనికైనా సరే ఈ థర్మల్ విద్యుత్ అని వీటిలన్నిటికన్నా మోర్ దెన్ బెస్ట్ ఏంటంటే సోలార్ విద్యుత్ అండి. సోలార్ విద్యుత్ని మించింది మరొకటి లేదండి. అది కానీ వాడకం ఎక్కువైతున్నట్టయితే ఈ భూమండలానికి వచ్చిన నష్టం ఏమీ లేదండి. అదే ప్రకృతి సిద్ధంగా వచ్చేదండి. అది సౌర సూర్యుడు సూర్యుడు సూర్య భగవానుడు అక్కడి నుంచి మనకు సూర్య సముద్రాన్ని మనం విద్యుత్గా వాడుకున్నాం అనుకోండి, తిరిగి లేదండి. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు నుంచి అయినా సరే మనందరమే మా యాత్రను స్ఫూర్తిగా తీసుకొని మేము యాత్రలు చేస్తున్నాం అంటే ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం చేయాలి, కానీ మా సొంత నిధులతో చేస్తున్నామండి. ఇంతంత డిస్టెన్స్లు అయ్యినాయి ప్రజలు ఒక అవగాహన కల్పిద్దాం ఉద్దేశంతో. అదే సైకిల్ కూడా వాడినట్టయితే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి, పర్యావరణానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు నుంచి సరే కనీసం మన పర్యావరణ పరిరక్షణ పట్ల మనందరం కూడా కొంచెం జాగ్రత్త జాగరూకతతో ఉందామండి, తిరిగి లేదండి. నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక